నేను ఈడ మేము షాపింగ్ వచ్చాను, నా బర్త్డే రేపు. అయితే నేను ఈడ అందరు టూర్ ఇస్తాను. నేను చాలా కాస్ట్లీ బట్టలు, మీ చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, మీకు ఇది అవుతుంది. ఇవి కూడా చిన్నపిల్లల బట్టలు, నాకు చాలా నచ్చుతుంది. చూడండి ఇలా మీకు కూడా సన్నా. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపెడతాను. ఇగోండి ఇక్కడ మీకు కింద చాలా దొరుకుతాయి, అంటే కొన్ని బట్టలు, కొన్ని సెల్ ఫోన్స్, కొన్ని టీవీస్. సరే అండి, నేను టూర్ ఇస్తాను ఇప్పుడు, అందరు చూడండి. చాలా కాస్ట్లీ బట్టలు ఇవన్నీ చూడండి. మీకు పెద్దవాళ్ళకి ఇది సెట్ అవుతుంది మీరు చూస్తున్నట్టయితే. ఇంకా ఇవన్నీ చిన్నపిల్లల బట్టలు. చాలా బాగున్నాయి బట్టలు అయితే. చిన్న పిల్లలకి కూడా బట్టలు వస్తాయి గాయ్స్. కాదు, మా అన్న కోసం పాయింట్స్ తీసుకున్నాడు.
2 పాయింట్.
బెదగా అనిపించలే బెదగా అనిపిస్తున్నాయా?
नहीं डाल के ट्राई कर।
ఒకసారి నేను కొంచెం.